అది అత్త కోడళ్ళదే తల్లి, ఇంటింటికి ఉన్నదే రామాయణం. గది నేనేం చెప్పగలుగుతున్నా శిశురాలా, నువ్వు మార్చుకోవాలి, కలిసే ఉంటది పో నీ కోడలు.
చెప్పాలి తల్లి, ఏందో చెప్పాలి.
నా చెల్లిని ముత్తాల్ని పెట్టినావు కదా, ఇంకేంది తొడి ముత్తాల్ని
పెట్టినా ఇంకేం చేయాలి?
ఆ జాగ కొన్నవని పెట్టినావు. మరి మంచిగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏంది లేని అన్ని ఎందుకు పూసుకొచ్చుకుంటున్నావే?
పెట్టినా మంచి.
నీ కోడలు పూసుకొస్తాంది, ఇంకా నీకు పెంట పెడుతుంది పెంట.
ఏం పెడతా తల్లి? ఏమున్నది? ఇంకేమున్నది? ఇంకేం పెడుతుందావా? ఇంకేం పెడుతుంది తల్లి చెప్పు. ఎదురైనా
దానికే ఒంట్లే మంచుకుంటలేదు, పెంట చేస్తుంది నీకు, జాగ్రత్త. రొమ్ములు కట్టలు కట్టినాయి తెలుసా?
నాకెరక తల్లి, నాకే
గడ్డలు కడతాను ఏ పిల్ల, మళ్ళీ 4 రోజులకు ఒకసారి పాలు పడతా ఉంటాయి.
ఎందుకు పోయించుకుంటావు సమ్మక్క తల్లి?
శరణ తల్లి నీకు, మామ నీకు పదాన శరణ.
ఇంటానా చేశాను తల్లి. ఇయ్యలే, ఇయ్యకనే 6 నెలలు కాకముందే పాలు బంద్ చేసి.
అందుకనే జైలు కరిగినట్టు కారుతున్నాదో, ఎదురుకు పోయినాదో, ఏమి పర్వాలేదు. వింటున్నావా శిశురాలా?
ఇంటానా ఇంటానా తల్లి, ఇంటానా.
వాళ్ళు మంచిగానే కూడుంటారు. నీ యొక్క
ఏదన్నా అయ్యేతులుంటే తల్లి మీద పిల్లని, పిల్ల మీద తల్లిని వేసి బాధ అని నేను ఉట్టినే ఉంటాను. చూస్తానా? ఏమంటలే నేను, నేనేమంటలే తల్లి, నేనేమంటలే.
వింటున్నావా శిశురాలా? అది కంప తీసుకొచ్చి నీకే పెట్టాలనుకుంటారే శిశురాలా, పెద్దగా ఉండాకు, నేను చెప్తున్నా, అసలే కూసుకో, నాకు సెలవైగా.
ఎందుకు? ఒక్క నిమిషం ఆడుతున్నా.
మొత్తం రూపురేఖలు మార్చేస్తా.
మాంసానికి
ఇయ్యరు దరిద్రులు, లంగాకోరులు, ఎదవలు చెప్తున్నారు.
చెప్పు. నా పరిస్థితి, నా దరిద్రం ఎప్పుడు జరిగింది చెప్పు.
మిమ్మల్ని నమ్మను నేను.
నా దరిద్రం ఎప్పుడు జరిగింది
అసలు మీ జాతినే నమ్మను నేను. జాతి
మాట్లాడు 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 మాట్లాడాక.
కన్నేపల్లి జంగిలిలో గిరిజనుల జాతర,
బాల బాల జీవితం బాగుండేటట్టు
గిరిజనుల జాతర.
ఎన్ని కష్టాలైనా నన్ను పెట్టు, నా పెద్ద పిల్లలకి రావద్దు.
ఆడ ఇరిగిన కాడు మళ్ళీ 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 వచ్చింది.
అర్థమవుతుందా? ఎన్ని కష్టాలైనా నాకు పెట్టు, ఇంకా 10 కష్టాలు పడాలి, కానీ పిల్లల పరిస్థితి మాత్రం బాగుండేటట్టు.
కన్నేపల్లి జంగిలిలో
అంతకుమించి ఏమొద్దమ్మా.
గిరిజనుల జాతర.
మామ బాగలేదు, మా అమ్మ బాగలేదు, మా పెద్దమ్మ.